హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. వర్షాకాలం అయితే వచ్చింది కదండి. మా సైడు ఎక్కువగా ఈ ఆగాకరకాయలు ఈ సీజన్లో దొరుకుతాయి. రేటు కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ ఆగాకరకాయ చూస్తే చాలామంది చిరాకు పడతారు. ఎందుకంటే చేదు కాకరకాయలా చేదుగా ఉంటుంది అనుకుంటారేమో, కానీ చేదుగా ఉండదండి, చాలా బాగుంటుంది. ఆగాకరకాయలు దొరికినంతసేపు వారంలో ఒక్కసారైనా సరే నేను ఈ కర్రీ అయితే వండుకొని తింటానండి. చికెన్ అయినా మానేస్తాను, కానీ ఈ కూరగాయ ఉన్నంతసేపు కొనుక్కుంటాను. ఈ కర్రీ అయితే చాలా సింపుల్గా అయితే వండేసుకోవచ్చండి. మనం వంకాయ కర్రీ ఎలా వండుకుంటామో అలా వండుకోవచ్చు. కొంతమంది మసాలా పెట్టి వండుకుంటారు, కొంతమంది శనగపప్పు వేసి వండుకుంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా వండుకుంటారు ఈ ఆగాకరకాయనైతే. నేనైతే చాలా సింపుల్గా అయితే వండేస్తానండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు అయితే వేపేస్తాను. తర్వాత టమాటీ అయితే వేస్తానండి. టమాటీ బాగా మగ్గిన తర్వాత ఉప్పు కారం అయితే వేసేస్తాను. అవి బాగా మగ్గిన తర్వాత వాటర్ అయితే వేసుకొని కొద్ది దగ్గరికి అయితే చేస్తానండి. ఈ రోజు నా ఆగాకరకాయ కూర ఎంతో ఇష్టంగా నేను వండుకుంటుంటే బయటన మాట్లాడుకుంటూ ఉండిపోయానండి. కర్రీ తాలింపు పెట్టానన్న విషయం కూడా నేను మర్చిపోయా. నేను ఎక్కువగా అయితే బయటనైతే కూర్చోనండి. ఆ రోజు వచ్చేసి ఎందుకో తెలియదు బయటికి వెళ్ళాలనిపించింది. వెళ్ళినప్పుడు బయట కూర్చొని అలా ఊసులాడుతూ ఉన్నామండి. కూర గ్యాస్ మీద అయితే పెట్టాను. ఆ విషయమే నేను మర్చిపోయి ఇంకా కూర్చున్నానండి. సేపు మాట్లాడేసుకొని ఇంట్లోకి అయితే వచ్చానండి. అప్పటికి కూర ఇంకా మాడిపోవడానికి రెడీగా ఉందండి. అడుగంతా పట్టేసింది. అప్పుడు అనిపించిందండి, నిజమే గ్యాస్ మీద కూర పెట్టాను కదా మర్చిపోయానా అనిపించిందండి. వెళ్ళి చూడబోసరికి మనం ఏ రోజైతే ఇష్టంగా వండుకొని తిందాము అనుకుంటామో ఆ రోజే కర్రీ కూడా సరిగా రాదండి, ఏదో రకంగా పాడైపోతుంది. ఇంకా నేను సిమ్లో పెట్టి వెళ్ళానండి, అందుకే అడుగంతా పట్టేసి మాడిపోయినట్టు అయిపోయింది. లేకపోతే హైలో పెట్టుంటే నిజంగా బొగ్గు రూపంలోకి వచ్చినది. పై పైన ఉన్న కర్రీ అంతా అయితే తీసానండి. ఎంతో ఇష్టంగా వండుకున్నాం కదా, బాగున్నా బాగోకపోయినా తినాల్సిందే, తప్పదు. పారేయాలని అనిపించదండి, ఎందుకంటే తక్కువ రేట్ అండి, చాలా రేటు ఉంటాయి ఇవి. కూర చూడండి ఇలా ఉన్నది. నా కర్రీ పరిస్థితి చూడండి ఎలా వచ్చిందో. ఈ కర్రీ వచ్చేసి మా వారికి అస్సలు ఇష్టం ఉండదు, అందుకే నేను ఇంకా బతికిపోయాను. అంతేనండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. బాయ్.